దేవుని నామమునకు స్తోత్రములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ధ్యాన పఠనము యెహోషువ గ్రంథము 11వ అధ్యాయము 6వ వచనము చదువుకుందాము. యెహోవా వారికి భయపడకుము, రేపు ఈ వేళకు ఇశ్రాయేలీల చేత సంహరింపబడిన వారిగా నేను వారినందరినీ అప్పగించెదను. నీవు వారి గుర్రముల గుదికాలి నరములను తెగ కోసి వారి రథములను అగ్ని చేత కాల్చుదు అని యెహోషువతో సెలవిచ్చెను. ఇక్కడ దేవుడైన యెహోవా యెహోషువతో మాట్లాడుచున్నాడు. ఏమంటున్నాడంటే వారికి భయపడకుము అంటున్నాడు. వారికి అంటే ఎవరు, ఎందుకొరకు వారికి భయపడకుము అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఏమి జరుగుతున్నది అని మనము సందర్భాన్ని ఒకసారి తలపోసుకున్నట్లయితే మొదటి నుంచి ఈ 5 వచనాలలో పైన ఒక రాజు, కనానీల రాజు, హాసోరు రాజు అయిన యాబీను జరిగిన వాటినన్నిటిని గురించి విన్నాడు. ఏం జరిగింది అంటే ఇశ్రాయేలీల మరి నూతన నాయకుడైనటువంటి యెహోషువ యెరికో పట్టణాన్ని మరియు హాయి పట్టణాలను జయించాడు. అవి దక్షిణాన ఉన్నాయి యెరూషలేముకి. ఇక్కడ ఆ పట్టణాలను జయించినప్పుడు మరి ఈ విషయాలన్నీ కూడా ఈ రాజు విని, వారు దక్షిణాన జయించారు, కానీ ఉత్తరాన ఉన్న మరి మా వైపు కూడా ఎక్కడ దాడి చేస్తారో, మరి మమ్మల్ని కూడా ఎక్కడ జయిస్తారో, వారిని రాకుండా వారు మా పైన దాడి చేయకుండా మేమే వారిపైకి దాడికి వెళ్దాము అని మరి అనేక మంది ఉత్తరాన ఉన్నటువంటి రాజులందరినీ కూడా పోగు చేశాడు. పోగు చేసి మరి ఇశ్రాయేలీల మీదకి ఆయన దండెత్తి వచ్చాడు, యుద్ధానికి వచ్చాడు. ఇక్కడ ఇస్రాయేలీలు ఒక పెద్ద సవాలును ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే యెహోషువ 10వ అధ్యాయంలో కేవలము 5 మంది రాజులు మాత్రమే ఉన్నారు యెహోషువ మీదకి దండెత్తి వచ్చిన వారిలో. కానీ ఇక్కడ మరి 5గురు మాత్రమే లేరు, అంతకు మించిన రాజులు చాలా మంది ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితులలో ఇస్రాయేలీలు మరి యెహోషువ ఒకవేళ భయభ్రాంతులకు గురై ఉండొచ్చు. ఇక్కడ వాక్యంలోనైతే ప్రస్తావించబడలేదు యెహోషువ భయపడినట్టుగా. కానీ దేవుడు మరి వారి పరిస్థితిని ఎరిగినటువంటి దేవుడు. ఎందుకు అంటే ఇక్కడ ఇస్రాయేలీలు 2 సవాళ్ళను ఎదుర్కొంటున్నారు ప్రాముఖ్యంగా. మొదటిది ఏమిటి అంటే మనం చూసినట్లయితే కనానీల యొక్క శత్రు సైన్యం యొక్క పరిమాణం.
అంటే వారికి సముద్ర తీరమందలి ఇసుక రేణువులంత విస్తారమైన సైన్యం ఉంది. సముద్ర తీరమందలి ఇసుక రేణువులు అంటే ఎవరు కూడా లెక్కించలేరు ఇసుక రేణువులని. అలానే ఈ వచ్చిన దండెత్తి వచ్చినటువంటి ఈ రాజులందరి సైన్యాన్ని ఒకవేళ లెక్కించగలిగితే లెక్కించలేని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే అంతగా విస్తారంగా ఉన్నారు. రెండవది సాంకేతిక బలము, అంటే వాళ్ళకి అనేక విస్తారమైన గుర్రాలు ఉన్నాయి, విస్తారమైన రథాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఇశ్రాయేలీలను చూసినట్లయితే వారికి ఆ పరిస్థితి లేదు. వారికి విస్తారమైన సైన్యము లేదు, విస్తారమైనటువంటి సాంకేతిక బలము లేదు. ఇలాంటి పరిస్థితులలో ఒకవేళ మరి వాళ్ళ యొక్క వారికి భయం అనేది ఒక సమస్యగా ఉందేమో దేవుడు అందుకే వారి యొక్క ఆపదలు, వారి యొక్క అపాయములు, వారికి పొంచి ఉన్న ముప్పులో, వారి కష్టకాలంలో దేవుడు జోక్యం చేసుకుంటున్నాడు. దేవుడు తనంతట తానే కలుగజేసుకుంటున్నాడు. అందుకే యెహోషువతో వారికి భయపడకుము అంటున్నాడు. రేపు ఈ వేళకు వారు సంహరించబడతారు, మీరు వారిని హతమారుస్తారు. ఏ బలము చూసుకొని మీ పైకి వారు యుద్ధానికి వచ్చారు. రథములు, గుర్రములు అన్నీ కూడా నశించిపోతాయి. మరి గుర్రముల యొక్క గుదికాలి నరములను మరి తెగగోస్తారు, రథములను అగ్ని చేత కాల్చివేస్తారు. ఆ బలముతోనే కదా వారు వస్తున్నారు యుద్ధానికి. వాటినే నేను నశింపజేస్తాను, మీరు చేస్తారు, నేను మీకు ఆ ధైర్యాన్ని, ఆ బలాన్ని మరి నేను ఇస్తాను అని దేవుడు మరి యెహోషువను ధైర్యపరుస్తున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో విశ్వాసంగా మన దైనందిన జీవితంలో కూడా ఇలాంటి సవాళ్ళను మనం ఎదుర్కొంటుంటాము. ఎప్పుడైతే మనం సంపూర్ణంగా దేవునికి సమర్పించుకొని ఆయన యొక్క పరిచర్యలో కావచ్చు, ఆయన యొక్క కార్యక్రమాలలో కావచ్చు మనము సాగిపోతున్నప్పుడు మరి శత్రువు మనల్ని వెనక్కి లాగాలని ఏదో ఒక రకంగా మనకు వ్యతిరేకతలు తీసుకొని వస్తుంటది. రెండవదిగా మన దైనందిన జీవితాలలో కూడా మరి వీరు ఎదుర్కొన్న సవాళ్ళను మనం కూడా మరి ఎదుర్కొంటుంటాము. ఆ సవాళ్ళు ఏవైనా కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, ఆర్థికత్వమే కావచ్చు, లేదా మరి మనస్పర్ధలే కావచ్చు, అనేక రకాలుగా కుటుంబ సమస్యలే కావచ్చు, ఎన్నో విధాలుగా మనము మరి ఇంట బయట సవాళ్ళను ఎదుర్కొంటుంటాము. కానీ దేవుడు మన పక్షాన ఉన్నాడు. అందుకే దేవుడు ఇక్కడ కలుగజేసుకుంటున్నాడు. యెహోషువ మరి తన హృదయాన్ని ఎరిగిన దేవుడు, ఇశ్రాయేలీల మనసులను ఎరిగిన దేవుడు. అందుకే దేవుడు దిగొస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, మీరు వ్యతిరేకతలు ఎదుర్కొంటున్నప్పటికీ, మీరు సవాళ్ళను ఎదుర్కొంటున్నప్పటికీ దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. మీ పరిస్థితులలోనికి దిగి వస్తాడు.
మీ యొక్క పరిస్థితులను మరి ఆయన కలుగజేసుకుంటాడు, జోక్యం చేసుకుంటాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు. భయపడకుము, నీ ముందున్న సవాళ్ళను చూసి భయపడకుము, నువ్వు ఎదుర్కొంటున్న వ్యతిరేకతలను చూసి భయపడకుము, నీకు ఎవరైతే వ్యతిరేకంగా నిలబడుతున్నారో వారికి భయపడకుము, నేను నీకు తోడై ఉంటానని ఆయన తెలియజేస్తున్నాడు. సో ఈ దినమంతయు కూడా దేవుని యొక్క మరి కృపలో మనం సాగిపోతూ ఆయన అనుగ్రహించేటువంటి ఆ విజయమును మనం పొందుకుందుము గాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో యెహోషువతో మాట్లాడిన దేవ, మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాము. యెహోషువ ఇశ్రాయేలులకు అనుగ్రహించిన విజయమును ప్రభువా ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డల జీవితాలలో కూడా అనుగ్రహించండి. వారు ఎదుర్కొంటున్న ఏ సవాలైనా, ఏ వ్యతిరేకతలోనైనా మీరు దిగి వచ్చి మీరు జోక్యం చేసుకోనమని, వారి పక్షాన నిలబడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.